Praise the Lord. దేవుని బిడ్డల యొక్క మాట ఎంత శక్తివంతమైనదో, ఆయన బిడ్డలు మాట్లాడితే ఎటువంటి క్రియలైనా జరిగించబడతాయనేటటువంటి మాటని ఈరోజు దేవుని వాక్యంలో నుండి మనం ఒక మాట చూసుకుందామండి. లూకా సువార్త చూసినట్లయితే మొదటి అధ్యాయం, అక్కడ ఎవరు ఎవరిని చూడ్డానికి వస్తారంటే మరియా. మరియా అంటే యేసు ప్రభు యొక్క మరి జన్మకు, లేదంటే ఈ భూలోకంలో జననానికి కారణమైనటువంటి తల్లి అయినటువంటి మరియా. ఈ యొక్క మరియా మరి గబ్రియేలు దేవదూత ద్వారా దర్శనము పొంది మరి యేసు ప్రభును గురించినటువంటి వర్తమానం విన్న దాని తర్వాత ఎలిజబెత్ కూడా, మరి నీ సమీప బంధువురాలైనటువంటి ఎలిజబెత్ కూడా మరి గర్భం ధరించింది, ఆమెకిది ఆరవ మాసం అని చెప్పినప్పుడు ఆ యొక్క మరియా ఎలిజబెత్ని కలవడానికి వచ్చినప్పుడు అక్కడ ఒక చక్కటి మాట రాయబడింది. ఈ యొక్క మాట ఈరోజు మీ జీవితంలో గొప్ప అద్భుతాలను జరిగించునుగాక. అంటే ఈరోజు నువ్వు యేసుప్రభుని నమ్మితే నీ యొక్క మాట ఇటువంటి శక్తిని, ఇటువంటి అభిషేకాన్ని క్యారీ చేస్తుందని నమ్మాల. కనుక మరి పాస్టర్లు అయినటువంటి వారు, లేదంటే ప్రార్థించేటటువంటి వారు, లేదంటే కొంతమందికే ఉంటుంది, లేదంటే కొద్దిమంది మాత్రమే సపరేట్ చేయబడతారనేది ఏమీ లేదండి. విశ్వసించు ప్రతి వారికి ఈ యొక్క వరం అనుగ్రహించబడింది. యేసయ్య నా దేవుడు అన్న ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మ అనే వరం అనుగ్రహించబడింది. ఆమెను. గనక ఈరోజు ఆ వరము అనుగ్రహించబడిన నీవే నీ యొక్క మాట ద్వారా నీ జీవితంలోనే కాదు, ఇతరుల జీవితంలో కూడా ఆ యొక్క గొప్పదైనటువంటి మార్పును నీవు చేయగలవు. ఆమేన్. సో అయితే అక్కడ చూడండి, మొదటి అధ్యాయం మీరు చూసినట్లయితే నలభై మూడు నలభై నాలుగు చదువుదాం. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను? ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. ఆమేన్. చూడండి, ఆ యొక్క మరి దేవదూత ద్వారా ఎన్కౌంటర్ అయినటువంటి, మరి దేవుడితో సహవాసం కలిగినటువంటి ఆ యొక్క మరియా ఎలిజబెత్ను కలవడానికి వచ్చి మరి ఆమె గ్రీటింగ్స్ తెలియజెప్పగానే, గ్రీటింగ్స్ అంటే వెల్కమో, లేదంటే హలోనో, లేదంటే హాయో, మన మన యొక్క లాంగ్వేజ్లో అయితే, లేదంటే షాలోమో. ఎందుకంటే వారు అప్పటి అప్పట్లో నుండి ఇప్పటిదాకా కూడా వారు మరి ఒకరినొకరు కలుసుకున్నప్పుడు మాట్లాడుకునే పదం ఏంటంటే షాలోమ్. ఆమేన్. గనక ఆ మాట పడగానే చూడండి ఆమె ఏమని చెబుతుంది, ఒక చక్కటి మాట ఏమనుందంటే, నీ మాట నా చెవిని పడగానే నా గర్భములో ఉన్న శిశువు గంతులు వేస్తూ ఉంది. చూడండి, ఈ యొక్క మరి ఎలిజబెత్కు కూడా ఆ యొక్క శిశువు ఎవరి వలన కలుగుతున్నాడంటే దేవుడి యొక్క అనుగ్రహం వలన కలుగుతున్నాడు. అంటే మీనింగ్ ఏంటి అంటే అక్కడ ఎలిజబెతు జీవితంలో అద్భుతం జరిగించబడింది. ఆమేన్. మరి ఆ యొక్క అద్భుతము మరి కొన్ని రోజులు ఆమె ఆరు నెలలు ఉండింది. కానీ మరలా తిరిగి మరియ ఎప్పుడైతే మాట్లాడిందో ఆమె శిశువులో ఆమె శిశువు ఏమవుతున్నాడంటే మరి గంతులు వేస్తా ఉన్నాడు. అంటే ఆమె అద్భుతం ఆమెకు జ్ఞాపకం చేసింది మరియ యొక్క మాట. ఆమె ఆమె అద్భుతం మర్చిపోనివ్వకుండా చేసింది మరియ యొక్క మాట. గనక మరి ప్రతి ఒక్కరూ చూడండి, ఒకప్పుడు అద్భుతం పొందుకున్నారు, కానీ ఈరోజు మరి ఆ యొక్క పరిస్థితిలో నుండి బయటికి రాలేకపోతున్నారు. లేదంటే ఒకప్పుడు చాలా దేవునిలో ఎదిగారు, కానీ ఇప్పుడు వచ్చిన కష్టం వలన దేవుని నుండి దూరం వెళ్ళిపోయారు. ఇటువంటి వారు అనేకమైనటువంటి బిడ్డలు మరి సంఘంలోను ఆ క్రైస్తవ సమాజంలోనూ అనేకులు ఉన్నారు. గనక మరి వారందరి జీవితంలో కూడా అట్టి అద్భుతాన్ని మరలా తిరిగి జ్ఞాపకం చేసేటటువంటి శక్తి నీ నాలికలో ఉంది ఈరోజు. ఆమేన్. అంతేకాకుండా నీ జీవితంలో కూడా చూడండి, ఇతరుల జీవితాలలో ప్రవచించి మనం పలికినప్పుడు వారి జీవితంలో అద్భుతం జరిగించబడి ఆ అద్భుతమే వారికి జ్ఞాపకం వచ్చేలాగున నీ మాటకు దేవుడు అంత వెయిటేజ్ ఇస్తే, మరి నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో నువ్వు ప్రవచించుకొనటానికి నీ యొక్క మాటని దేవుడు ఎంత శక్తి గలదిగా మార్చగలడు. ఆమేన్. గనుక ప్రతి ఒక్క విశ్వాసి నిరాశపడొద్దు. ఆమేన్. ఈ యొక్క సీజన్లో గొప్ప అద్భుతాలు దేవుడు జరిగించబోతున్నాడు. గనక ఏ అద్భుతం కావాలన్నప్పటికీ, ఏ స్వస్థత కావాలన్నప్పటికీ, ఏ గొప్పదైనటువంటి భవిష్యత్తును నువ్వు చూడాలనుకుంటున్నప్పటికీ, ఏ విస్తరణ నీ యొక్క సంఘములో నీ యొక్క మినిస్ట్రీకి జరగాలంటున్నప్పటికీ మీరు చేయవలసింది, మనం అందరం చేయవలసింది ఏంటి అంటే, మొట్టమొదటి మనం నమ్మాల. ఎవరిని నమ్మాలండి? యేసయ్యని నమ్మాల. మరి యేసు ప్రభు నమ్మని అనేక మంది చెప్తారు, కానీ యేసు ప్రభులో ఆయన బిడలమైన మాకు నీతి ఆరోపించబడిందని నమ్మాలి. ఆయన యందు మేము నీతిమంతులమని నమ్మాలి. మొదటిది, మేము పాపులం అనేది కాదు, మేము నీతిమంతులముగా మార్చబడిన యేసయ్య బిడలమని మొదటిది నమ్మాలి. రెండవది ఏంటంటే మనము ప్రవచించాలి. మనము ప్రవచించాలి. బిలీవ్ ఫస్ట్, దాని తర్వాత నమ్మిక, విశ్వాసం ఉంచాలి. రెండవది ఏంటంటే ప్రొఫెసై, అంటే నువ్వు ప్రవచించుకుంటూ ఉండాలి. I am the righteousness of God in Christ. రెండవది. మూడవది ఏంటంటే వింటూ ఉండాలి. ఆమె దేవుని యొక్క నీతి వాక్యము వినాల. హల్లెలూయా. గనుక ఈరోజు మీ మాటకు దేవుడు శక్తిని, ఆ యొక్క వెయిటేజ్ని, ఆ యొక్క గ్లోరీని అనుగ్రహించునుగాక. నీకేది కావాలో, లేదంటే నీ యొక్క కుటుంబ జీవితంలో నువ్వు ఏదైతే చూడాలనుకుంటున్నావో, మరి అంతేకాకుండా చూడండి, చాలామంది విశ్వాసులైన బిడ్డలు మరి లోకంలో ఉన్న వారి బాధను చూసినప్పుడు చాలా బాధపడతాం.
మరి వారి యొక్క స్థితిని గతిని మార్చగలిగే శక్తి కూడా నీకుందని దేవుడు చెప్తా ఉన్నాడు. కనుక వారిని చూసినప్పుడు అయ్యో పాపము అని వెళ్ళిపోక ఏమని ప్రవచించాలి? వారి జీవితాలు మార్చబడునుగాక యేసయ్య నామములో ప్రవచించాలి. చూడండి, ఎలిజబెత్ జీవితంలో ఆమె వెళ్ళి షాలోమని చెప్పగానే ఈమె మాటకి దేవుడు ఎటువంటి గొప్పదైన మహిమనిచ్చాడంటే ఆమె గర్భంలో ఉన్న శిశువులు శిశువు గంతులు వేసిందంట. గంతులు అంటే మన యొక్క మాట, లేదంటే యేసయ్య నమ్మిన బిడ్డల యొక్క మాట అంత మహిమకరంగా ఉండబోతుంది. ఆమేన్. కనుక నమ్మిన బిడ్డలందరూ ఈ యొక్క ప్రవచనాన్ని పట్టుకోవాలా. నీ యొక్క నాలుక పైన శక్తిని దేవుడు అనుగ్రహించాడు. ఈ వాక్యాన్ని ప్రవచించుకో. ఈ ఒక్కటే అని కాదు, ప్రతి విషయంలో ప్రవచించుకోండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యములను జరిగించునుగాక. ఆమేన్. మరి అదేవిధంగా దేవుడు మరి ఈ యొక్క మాట ఉంది కదా అని ఎప్పుడో జరుగుతుంది అద్భుతం అనేది కాదండి. వెంటనే ఒక ఒక దినములోనే జోసెఫ్ ఎక్కడి నుండి? జైలు నుండి, కారాగారం నుండి, ట్వంటీ ఫోర్ అవర్స్లోనే కారాగారం నుండి ఆయన రాజు సింహాసనంలోనికి ఎక్కిపోయాడు. కనుక ఈరోజు నీ నాలికకున్న పవర్ని నువ్వు వాడాల. ఒక దినములో ఇరవై నాలుగు గంటల్లో దేవుని యొక్క మాటకున్న శక్తిని నువ్వు చూపించుకోవాలనుకుంటే చూడండి, రాత్రి సింహాల బోన్లో ఉన్నాడు, పొద్దున్లేసి రాజు స్థలంలో ఉన్నాడు ఆయన. దానియేలు ఎంతో గొప్పదైన కార్యం ఒక నిమిషంలోనే అగ్నిగుండంలో పడద్రోయబడ్డారు. మరి దేవుడి ద్వారా, ఆయన ద్వారా బయటికి రప్పించబడి గొప్పదైన ఉన్నత స్థలంలోనికి మరి హెచ్చించ హెచ్చించబడ్డారు. గనక ఈరోజు ఆ స్థితి అదే దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడైన యేసయ్య నీ బిడ్డ, ఆయన బిడ్డలమైన మనకు తోడుగా ఉన్నాడు. గనక ఈ అద్భుతం ఈరోజు నీది. ఆమేన్. ప్రవచించుకోవాలి. హల్లెలూయా. గనక ఇతరుల జీవితాలలో, మీ జీవితాలలో ప్రవచించుకునే సామర్థ్యం, శక్తి నీ నాలికలోనే, నీలోనే ఉంది. ఆమేన్. ఈ యొక్క వాక్యం మీ అందరినీ దీవించునుగాక. ఈ వాక్యం వలన మీరు ప్రవచించుకొని గొప్ప అద్భుతాలను పొందుకుందురుగాక, గొప్ప అద్భుతాలను ప్రవచించుదురుగాక, ప్రవచించిన ప్రవచనం నెరవేర్చబడునుగాక యేసయ్య నామములో. హల్లెలూయా. God bless you all. Praise the Lord.